Hi friends, welcome to Varalakshmi Podarillu. ఈరోజు కార్తీక మాసంలో మనం పోలిపాడ్యం ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్కు తీసుకొని అందులో వాటర్ పోసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, పువ్వులు వేసి అందులో నీళ్లు పోసి పెట్టుకోవాలి. తర్వాత ముప్పై ఒత్తులను తీసుకోవాలి. ఒక ఒత్తి పోలికి, ఇంకా మిగతా రెండు ఒత్తులను దేవుడికి వెలిగించుకోవాలి. మొత్తం ముప్పై మూడు ఒత్తులను ఈ విధంగా తీసుకోవాలి అండి. కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించకపోయినా ఈ రోజు ముప్పై ఒత్తులతో దీపం వెలిగించి నీటి ప్రవాహంలో వదిలితే ఆ మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుంది. కార్తీక అమావాస్య మర్నాడు వచ్చే రోజునే పోలి పాడ్యమి అంటారు. అంటే ఈ రోజు ఈ రోజు నుండి మార్గశిర మాసం మొదలవుతుంది. కార్తీక మాసం శివుడిని పూజిస్తే మార్గశిర మాసం విష్ణుమూర్తిని పూజిస్తాము. కార్తీక మాసం పూర్తి కాగానే గుర్తుకు వచ్చేది పోలి స్వర్గం. ఇంతకీ ఆవిడ ఎవరు, ఎందుకు పూజిస్తారో ఇప్పుడు తెలుసుకుందామా. ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కొడుకులు కోడళ్ళు ఉండేవారు. అందరికన్నా చిన్న కోడలైన పోలి అన్న మహిళను చిన్ననాటి నుండి పూజలన్నా వ్రతాలన్నా చాలా ఇష్టం. కానీ ఆమె చూస్తే అత్తగారికి కట్టిగింపుగా ఉండేది. ఆ అత్తగారు తనను విడిచి మిగతా కోడళ్లను ప్రతిరోజు నదీ స్నానానికి తీసుకెళ్లి వెళ్ళేది. కార్తీక మాసంలో చిన్న కోడలు మినహా మిగతా కోడలను తీసుకొని బయలుదేరి నదీ స్నానానికి వెళ్తూ ఉండేది. స్నానం చేసి దీపాలు వెలిగించి ఇంటికి వచ్చేది. తాను దీపం పెట్టిన చిన్న కోడలు తనకంటే ముందుగా దీపారాధన చేస్తుందని ఇంట్లో ఉండే పూజా పనులన్నీ వెంట తీసుకొని వెళ్ళేది అత్తగారు. కానీ పోలి దీపం పెట్టకుండా చేసిన ప్రయత్నాలు మాత్రం ఫలించలేదు. పెరటిలోని పత్తి చెట్టు నుండి పత్తిని తీసి దానితో ఒత్తిని చేసి పోలి కవ్వానికి ఉన్న వెన్నను తీసి ఆ ఒత్తికి రాసి దీపం వెలిగించేది. ఆ దీపం ఎవరికీ కనిపించకుండా దానిపై ఒక బుట్టను బోర్లించేది. ఇలా కార్తీక మాసం అంతా దీపాలు వెలిగించేది పోలి. ఆఖరు రోజైన అమావాస్య రానే వచ్చింది. ఆ రోజున నదీ స్నానం చేసి దీపారాధన చేసేందుకు అత్తగారు బయలుదేరింది. ఆ అత్తగారు వెళ్తూ వెళ్తూ ఎక్కడ లేని పనులన్నీ పోలికి చెప్పి వెళ్ళేది. ఇంటి పనులన్నీ ముగించుకొని దీపాన్ని ఆ ఎన్ని ఆటంకాలు వచ్చినా వెలిగించాలనుకొని నిర్మలమైన భక్తితోని మనసులో పోలి అందుబాటులో ఉన్న పూజ సామాగ్రితో పూజించింది. పోలి భక్తికి మెచ్చిన పుష్పక విమానాన్ని దేవతలు పంపుతారు. ఆ ఊరు జనమంతా చేస్తూ ఉండగానే పోలి స్వర్గానికి బయలుదేరి. అందుకే మార్గశిర పాడ్యమి నాడు నీటిలో దీపాలు వెలిగించి స్వర్గానికి పోయిన పోలికి తమకు పసుపు కుంకుమలు ఇవ్వాలని, తమకే స్వర్గప్రాప్తి కలగాలని కోరుకుంటారు. ఇదేనండి పోలి పాడ్యమి చిన్న కథ. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి, subscribe చేసుకోండి. కింద వీడియో లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేయండి. ఎలా ఉంది నా పోలి పాడ్యమి పూజా విధానం? నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి, subscribe చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నా వీడియో తప్పకుండా వస్తుంది. కింద లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేయండి. Thank you for watching. Please subscribe.